Man of masses young tiger junior N T R, Bollywood beauty Janhvi Kapoor కలయికలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం దేవర. ఇక ఈ యొక్క మూవీ నుంచి విడుదలైన పోస్టర్లు కానీ, టీజర్ కానీ, అలాగే విడుదలైన రెండు సాంగ్స్ కానీ యూట్యూబ్లో మంచి సెన్సేషన్ క్రియేట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ యొక్క మూవీ టీం ప్రమోషన్లో వేగం పెంచేసిందని చెప్పాలి. ఇక ఈ నెల ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు మేకర్స్. ఇక దేవర ప్రమోషన్ కంటెంట్లో భాగంగా దేవర సాంగ్స్ ఒక్కొక్కటి వదులుతూ హైప్ పెంచే ఏర్పాట్లో ఉండడం జరిగింది మేకర్స్. ఇక సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన ఫియర్ సాంగ్, చిట్టమల్లె సాంగ్స్ మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకున్నాయి. ఇక సినిమాపై ఉన్న అంచనాలను కూడా ఈ రెండు సాంగ్స్ రెట్టింపు చేశాయనే చెప్పాలి. సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ సైతం ట్విట్టర్లో అంచనాలు పెంచేస్తూ వచ్చేశారు. ఇక తాజాగా విడుదల చేసిన దావుడి వీడియో సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారిందని చెప్పాలి. విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో నిలవడమే కాకుండా అతి తక్కువ సమయంలోనే మిలియన్ల కొద్ది వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును సృష్టించింది ఈ యొక్క వీడియో సాంగ్. ఇక ఈ యొక్క వీడియో సాంగ్లో ఎన్టీఆర్ డ్యాన్స్, అలాగే కే జాన్వీ కపూర్ డ్యాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక వారిద్దరూ ఈ యొక్క మాస్ బీట్కు అదిరిపోయే స్టెప్పులు వేశారనే చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ అన్న సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో అనిరుద్ అందించిన సంగీతం కానీ, అలాగే శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ, రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించింది. మరీ ముఖ్యంగా ఇందులో మీ డ్యాన్స్ గురించి కానీ, అలాగే జాన్వీ కపూర్ మీకు మధ్య వచ్చిన స్టెప్స్ కానీ, మీ కెమిస్ట్రీ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క సాంగ్ మరెన్నో రికార్డునైతే క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దేవిశ్రీ ప్రసాద్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.